పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం తూముల రామకృష్ణాచారి గారితో ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి. నా పేరు తుమ్మల రామకృష్ణాచార్యన్. రఘునాథపాలెం మండలం మాది. తెలంగాణ దివ్యాంగుల సేవా సమితి స్వచ్ఛంద సంస్థకి రఘునాథపాలెం మండల అధ్యక్షుడిగా నియమితులయ్యాను. మా వికలాంగుల యొక్క డిమాండ్స్,
ఏంటి మీ డిమాండ్స్ ఏంటో చెప్పండి. ఏం డిమాండ్స్ మీద పనిచేస్తున్నారు మీరు?
మా డిమాండ్స్ ఏంటంటే ప్రైవేట్ సెక్టార్, గవర్నమెంట్ సెక్టార్లో 5% రిజర్వేషన్ అని చెప్పారు. అది పర్టిక్యులర్గా ఏడ కూడా అమలు అవ్వట్లేదు. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఆర్టీసీ బస్సులలో మాకు ఉచిత ప్రయాణం అనేది ఏర్పాటు చేయాలి.
గతంలో కొంత ఇది ఇచ్చేవాళ్ళు కదా, బస్ పాస్ రిడక్షన్ ఇచ్చేవాళ్ళు 50%, మీరు 100% అడుగుతున్నారు.
బస్ పాస్ 50% ఇచ్చారు. 100% అడుగుతున్నాం మేము.
మహిళలకు ఇస్తున్నారు ఎట్లయితే మీకు కూడా ఇవ్వమని అడుగుతున్నారు.
మహిళలకు ఇచ్చినట్టుగా మాకు కూడా ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.
నెక్స్ట్ అట్లాగే మూడోది వచ్చేసి మాకు పెన్షన్ 6,000 ఇస్తా అని చెప్పి అన్నారు. ఇంతవరకు అది అమలు కాలేదు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు 4,000 ఇస్తున్నారండి.
ఓకే. స్వయం ఉపాధి లోన్లు కూడా అడుగుతున్నారట్టుంది కదా.
అవును, స్వయం ఉపాధి లోన్లు కూడా అట్లాగే
ఇందులో కూడా రాజు యువ వికాసంలో కూడా మీకు కొంత రిజర్వేషన్ ఇవ్వమంటున్నారు కదా, 3% మీకు ఇవ్వాల్సిందే.
రిజర్వేషన్ ఇవ్వమన్నారు. 3% 3% ఎక్కువ, 5% ఎక్కువ ఇచ్చేటట్టుగా అడుగుతున్నామండి.
5% అడుగుతున్నారా? ఓకే ఓకే
కంపల్సరీగా 5% కావాలి మాకు ఖచ్చితంగా.
ఓకే, 5% అడుగుతున్నారు.
5% అనేది అమలు కావాలి ఖచ్చితంగా. అట్లాగే దీంట్లో 100% మాకు హ్యాండిక్యాప్డ్ అయిన వాళ్ళకి మాత్రమే దీనికి ఎలిజిబుల్ అయ్యేటట్టు చూసుకోవాలి.
ఓకే. ఎంత పెన్షన్ ఇస్తున్నారు కదా, ఎంత మినిమం పెన్షన్ అంటే ఎంత పర్సెంటేజ్ నుంచో పెన్షన్ ఇస్తున్నారు?
పెన్షన్ సార్
30, 20, 50, ఎంత ఉంటుంది? 40,
అది 40 నుంచి ఇస్తున్నారు.
40% ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు, దివ్యాంగుల పెన్షన్.
40% నుంచి ఇస్తున్నారండి పెన్షన్ ఇస్తున్నారు. అవునండి, యాక్సెప్టెడ్ అండి అది.
ఓకే, అది మీకు యాక్సెప్టెడ్గా 40%?
అది ఓకే.
ఓకే. బస్ పాస్ అడుగుతున్నారు. ఇంకా రైలుకు సంబంధించి అని అడుగుతున్నారు.
బస్ పాస్ అడుగుతున్నాం.
అది
రైల్లో కూడా మాకు ఉచిత ప్రయాణం ఇచ్చేటట్టుగా స్పెషల్ బోగీలు లేవండి.
స్పెషల్ భోగి కొన్ని ట్రైన్స్ కొన్ని నేను చూస్తున్నారు కానీ.
స్పెషల్ బోగి కూడా అడుగుతున్నాం దానికోసం. మా వికలాంగుల బోగిలో అనదర్ అంటే వేరే మంచి పర్సన్స్ వచ్చి కూర్చోవడం మాకు కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది కొన్ని కొన్ని చోట్లలో. దాంట్లో కూడా మాకు స్పెషల్గా పాస్ ఉన్న వాళ్ళకి మాత్రమే దాంట్లో ఎలా అయ్యేటట్టుగా చూడాలి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి వికలాంగుల పట్ల కొంతమంది చులకనగా చూడటము, చులకనగా మాట్లాడటం, వాళ్ళపైన కొన్ని కొన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయండి.
అంటే ఎట్లా చులకనంటే వివక్ష ఏం జరుగుతుంది మీకు?
వివక్ష అంటే మమ్మల్ని చూసి వీళ్ళు ఒక తీరుగా ఉన్నారు అనే విధంగా కొద్దిగా వివక్ష జరుగుతుంది.
ఎట్లా, ఏ విధంగా? అంటే జాలి పడుతున్నారా లేకపోతే అసహించుకుంటున్నారా?
జాలీగా కొంతమంది చూస్తున్నారు, కొంతమంది ఏమో దయాగుణం అది బాగానే ఉంటుంది.
జాలి పడటం అంటే దయాగుణం ఓకే, అసహించుకోవటం ఎందుకు?
కానీ అసహించుకునేటట్టు కొంతమంది ఉన్నారు. కొద్దిగా ఇబ్బందులు అనేది మరి వాళ్ళకి పర్సనల్గా మైండ్ సెట్ ఎలా ఉందని అది మా బై బర్త్ అది, కానీ ఏం చేయలేము.
వాళ్ళకున్న ఇబ్బందులు ఏంది? అది బై బర్త్ కదా అది వచ్చేది. దానికి ఎవరేం చేస్తారు, మీరేం చేస్తారు, మేమేం చేస్తాం దానికి?
కానీ అట్లా కొద్దిగా వివక్ష జరుగుతుంది కొన్ని కొన్ని చోట్లలో.
దేవుని శాపాలు అవి.
కొన్ని కొన్ని చోట్లలో అంటే హ్యాండిక్యాప్డ్ మీద దాడులు కూడా జరుగుతున్నాయి కొద్దిగా.
ఎందుకని
ఎందుకంటే ఈ హ్యాండిక్యాప్డ్ అనేటోళ్ళు కొద్దిగా నిజాయితీగా, కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండటం వల్ల, straight forward main straight forward ఉండటం వల్ల, దానివల్ల ఏమవుతుందంటే ఆ ఆవేశం వల్ల, వాళ్ళు మాట్లాడే విధానం వల్ల ఏమవుతుందంటే వాళ్ళపైన కొద్దిగా దాడులు జరుగుతున్నాయి.
స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాం, స్ట్రైట్ ఫార్వర్డే ఉంటారులే మీ వాళ్ళంతా.
దీనిపైన కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలి. అట్లాగే సో, ఫ్రీ చేయాలి.
ఇంకా ఏమున్నాయి మీ సమస్యలు?
అలాగే వికలాంగులని సకలులు చేసుకున్నా గానీ వివాహం, లేదా వికలాంగులు వికలాంగులుగా మ్యారేజ్ చేసుకున్నా గానీ, పెళ్ళికి సంబంధించి మాకు ఇస్తున్న మంచిగా ఉన్నది చేసుకున్నాం.
పెళ్లి చేసుకున్నా, పెళ్లికి సంబంధించి దివ్యాంగులు చేసుకున్నా, మంచిగా ఉన్న వాళ్ళని చేసుకున్నా ఏమడుగుతున్నారు?
మాకు ఇచ్చేటువంటి బెనిఫిట్స్‌ని కొద్దిగా రెట్టింపు చేసి మాకు ఆర్థిక సాయాన్ని అందించగలగాలి. వికలాంగులకి స్టడీతో సంబంధం లేకుండా వీళ్ళకి స్కూటీలు, ట్రై సైకిల్సు ఇవన్నీ కూడా ఇవ్వాలి.
అంటే ఇప్పుడు ఎవరికి ఇస్తున్నారు? పీజీ లేని వాళ్ళకి ఇస్తున్నారు.
అంటే పీజీ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు 90%, 80% కింద పాకుంటూ పోయేటోళ్ళుంటారు.
అందరు పీజీలు చదవలేరు కదా, అందరు డిగ్రీలు పీజీలు ఎవరు చదవలేరు, అది సాధ్యం కూడా కాదు.
అందరూ పీజీ చదవలేరు సార్. అందరూ చదవలేరు. కానీ వీళ్ళకి కూడా మనం ఏం చేయాలంటే స్కూటీలు గవర్నమెంట్ తరపు నుంచి అంటే వచ్చే 100% సబ్సిడీ తోటి ఇవ్వగలగాలి.
ఓకే.
ఇవి సార్. ఓకే.
స్వయం ఉపాధి లోన్స్ ఇంకా ఏమైనా అడుగుతున్నారా?
స్వయం ఉపాధి లోన్స్ కావాలి సార్.
విద్యా ఉద్యోగాల్లో 3% రిజర్వేషన్ ఏమైనా అమలు చేస్తున్నారా?
విద్యా ఉద్యోగాల్లో కూడా 5% అని చెప్పారు. 5% కూడా ఇంకా ఏం అమలు కావట్లేదు.
5% అమలు చేయట్లేదు, కనీసం 1% అమలు అవుతుందా?
అది ఇంకా అమలు కావట్లేదు. అసలది ఎక్కడ కూడా అమలైనట్టు కూడా లేదు ఎక్కడ కూడా.
బిల్లు అయితే ఉన్నది జీవో.
బిల్ అయితే ఉన్నది. పాస్ అయ్యి మనకు ఒక చట్టాన్ని అనేది ఏర్పాటు చేశారు కానీ అది ఎక్కడ కూడా మనకనేది అమల్లోకి రావట్లేదు.
మీరు దీనికోసం ఫైట్ అయితే చేస్తున్నారు,
దీనికోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తున్నాం మేము. అట్లే దివ్యాంగ సోదరులందరూ కూడా వయసుతో సంబంధం లేకుండా ఆ దూర విద్య గానీ, ఇంకేదన్నా వీలైతే అందరూ కూడా మంచి చదువులు చదువుకొని ఈ రాజ్యాంగాల పట్ల, ఈ మన వికలాంగుల చట్టాల పైన అవగాహన కూడా కల్పించాలి.
పెంచుకోవాలి, స్వయం ఉపాధి కానీ ఉద్యోగం కానీ చేసుకుంటే.
గవర్నమెంట్ కూడా దీనిపైన ఒక అవగాహన చట్టం లాగా ఒక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. అది మా డిమాండ్.